బీజేపీ వైపు మళ్ళీ వద్దాం సార్. ఇప్పుడు బీజేపీ భవితవ్యం ఏ విధంగా ఉండొచ్చు? ఎనిమిది కేవలం ఎనిమిది సీట్లే వచ్చాయి మీకు. సరే, మేము రెండో స్థానంలో ఈ ఎలక్షన్స్లో పద్నాలుగు సీట్లలో పద్దెనిమిది సీట్లు ఇరవై సీట్లు నిల్చున్నామని చెప్పేసి అక్కడ ఆగిపోయినాం అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. సరే, ఆ సెకండ్ ప్లేస్లో నిల్చున్న స్థానాలు, గెలిచిన స్థానాలు అన్నీ కలుపుకుంటే ఒక ఇరవై సీట్లు వేసుకుందాం సార్, రౌండ్ ఫిగర్. ఇంతేనా బీజేపీ చరిష్మా? ఇంతేనా? ఢిల్లీ నుంచి వచ్చి వేరే రాష్ట్రాల సీఎంలు వచ్చి ఇంత చేసినా కానీ కేవలం ఎనిమిది సీట్లకే ఆగిపోయింది అంటే తెలంగాణలో ఇంకా బీజేపీ పాత్ర ఇంతవరకే అని లిమిటైజ్ చేయొచ్చా?
లే బీజేపీ పార్టీ పరంగా ఒక పార్టీ నాయకత్వం కాదు, ప్రజల ఆదరణ కావాలి కదా. ప్రజలు కూడా మన వెంట నడవగలిగిన ప్రజాక్షేత్రం కావాలి కదా. వాళ్ళందరూ కలిసిన బీజేపీ పార్టీ బల బలాలు నిర్ధారించగలరు. అయితే ఇంతకుముందు మనం మాట్లాడిన విధంగా ఈ నాయకత్వ మార్పును ప్రజాక్షేత్రముకు వాళ్ళు మింగలేకపోయినారు, సహించలేకపోయినారు. దానికి బీజేపీ పార్టీ ఆర్గనైజేషన్గా మేము ఎన్నికలలో పోటీ చేసిన క్షేత్రంలో మార్పు వచ్చింది, ప్రజాక్షేత్రంలో మార్పు వచ్చింది. ఎందుకు? మా నిర్ణయాల వల్ల. ఆ ఒక్క రెండు నిర్ణయాలు, ఆ రెండు రెండు నిర్ణయాల వల్ల ప్రజలు ఆదరించలే. అది ఎల్లప్పుడూ ఉంటుంది ఇక బీజేపీ అంతే ఉంటుంది, అదే సైజులో ఉంటుంది అని ఎట్లా అనుకుంటారు. అయిపోయింది. ఆ రెండు నిర్ణయాలకు అనుకూలంగా స్పందించిండ్రు. ఇది లోక్సభ, ఈ దేశ సమగ్రతను కాపాడగలిగిన, దేశ సమైక్యతను కాపాడగలిగిన జాతీయ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ నరేంద్ర మోడీ ఈ దేశ భద్రతను కాపాడడం కాదు, ఈ దేశ ప్రతిష్టలను చాటి చెప్పే విధంగా పనిచేసిన ప్రధానమంత్రి.
రైట్, కరెక్ట్ కరెక్ట్.
మరి ఆయనను ఆయన స్థాయిలో ఏ పార్టీలో కూడా నాయకులు లేరు. ఇది ప్రూవ్ అయింది. దేశం భద్రంగా ఉంటుందని, బీజేపీ పార్టీ అధికారంలో ఉంటేనే దేశానికి రక్షణ ఉందని ప్రజాక్షేత్రం దేశవ్యాప్తంగా భారతదేశం మొత్తం గమనించిన అంశం. కాబట్టి రేపు రాబోయే ఎన్నికలలో నిన్న జరిగిన ఎన్నికల యుద్ధానికి రేపు జరగబోయే ఎన్నికల యుద్ధానికి పోల్చలేం.
Right,
రెండు విభిన్నమైన అంశాలు. ఇది స్థానిక అంశం.
correct correct.
కానీ జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీని ఎదిరించగలిగిన, ఢీకొనగలిగిన, పోటీలో నిలబడగలిగిన నాయకులు లేడు, జాతీయ పార్టీలు లేవు. అందుకే చిన్న చిన్న పార్టీలు, జా ఓడిపోయిన జాతీయ పార్టీలు అందరూ సమీకరించుకొని కూటమిలుగా ఏర్పడ్డా కానీ బీజేపీ పార్టీ ముందు వాళ్ళు నిలబడలేరు అనేది మనకు కనిపిస్తుంది.
స్పష్టంగా తెలుసు.
అది వాస్తవం అది.
రైట్ రైట్.
అందుకే రేపు ఎన్నికలలో బీజేపీ పార్టీ ఉధృతంగా గాలి వీస్తుంది, పెన్లాగా వస్తుంది. తెలంగాణలో కూడా పార్టీ ఆశించిన విధంగా పద్నాలుగు సీట్లు వస్తాయి, పదిహేను సీట్లు వస్తాయి. కానీ కొంత మేము జాగ్రత్త చేయాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ కానీ, అభ్యర్థులు కానీ, కార్యకర్తలు, ప్రజాక్షేత్రం, ప్రజలు కూడా ఎందుకు అయ్యారు ఓటు, ఎట్లా అయ్యారు, నిజాయితీగా లేదా బీజేపీ పార్టీ, కుంభకోణాలు చేసిందా, దేశ ఖజానాన్ని కాల్ చేసిండ్రా, ఏమైనా దోసిండ్రా ఎవరైనా? అదే గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది? రెండింటిని పోల్చి చూడలేరా?
Right right.
కనిపించదా మీకు? కనిపిస్తుంది, చూడగలుగుతారు. కాబట్టి జాతీయ స్థాయిలో కానీ ఇక్కడ కానీ బీజేపీ పార్టీకి లోక్సభ పార్లమెంటు ఎన్నికలలో ప్రజలు బ్రహ్మరథం పడతారు, బ్రహ్మాండమైన మెజారిటీ ఇస్తారు. బీజేపీ అభ్యర్థులే గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. బీజేపీ అభ్యర్థులే గెలుస్తారు ఇక్కడ.